హలో అండి, మటన్ గ్రేవీ కర్రీ రాగి సంగటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేద్దాం. ముందుగా మటన్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కడగడం వల్ల మనకి నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. తర్వాత కుక్కర్లో ఉడకబెట్టుకుంటే మనకి తొందరగా అనేది మటన్ ఉడుకుతుంది, లేకపోతే నార్మల్గా ఉడకదు కదా. తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు వేసి, మీకు అంటే మీ కుక్కర్ని బట్టి ఎన్ని విజిల్స్ రావాలి, ఒక ఎయిట్ విజిల్స్ అట్లా వస్తే మనకి మంచిగా అయితే కుక్ అవుతుంది. ఇక్కడ దాంట్లోకి మన గ్రేవీ కోసం అని చెప్పేసి పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్, మనకి జీడిపప్పు అవి తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టమాటా, ఒక వన్ ఆనియన్, ఒక టూ త్రీ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఒక ఫైవ్ సిక్స్ జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మటన్ ఉడికిన తర్వాత మనం ఒక కళాయి తీసుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అందులో ఒక ఫోర్ పచ్చిమిర్చి వేసి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మటన్ అయితే ఉడికిపోయింది. ఈలోపు టమాటా, ఆనియన్ మనం ఫ్రై చేసి పెట్టాం కదా, అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే మీరు పేస్ట్ చేసేటప్పుడు కొంచెం చెక్క, కొంచెం ఒక రెండు మొగ్గలు, ఒక యాలుక్కాయ, కొంచెం నువ్వులు, కొంచెం కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. అంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా తిరగమాతలో, మళ్ళీ పేస్ట్లో కూడా మిర్చి వేసాము కాబట్టి మనకి మీ స్పైసీనెస్కి సరిపడా కారం, ఉప్పు వేసుకోండి. ఈ పేస్ట్ మంచిగా ఆయిల్లో మనకి ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న మటన్ అనేది, అంటే వాటర్ సపరేట్ చేసి పెట్టుకొని మనం పీసెస్ మాత్రమే వేసుకోవాలి. ముందే వాటర్తో వేస్తే మనకి ముక్కలకి ఉప్పు కారం అనేది పట్టదు కదా, అందుకని ఓన్లీ పీసెస్ మాత్రమే వేసుకుంటే చాలా బాగా ముక్కలకి ఉప్పు కారం అనేది పడుతుంది. Welcome back to my channel Dhanalakshmi bcm pilla. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మీదట నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారు కదా, ఒక మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ముక్కల్ని బాగా గ్రేవీలో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని, హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది. సిమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నప్పుడు ఉన్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది మనం ఇందులో వేసేసుకోవాలి. ఈ వాటర్ మన మీకు సరిపోదు గ్రేవీకి అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ పక్కనే నేను రాగి సంగటికి అయితే బియ్యం ఉడకబెట్టి పెట్టేసి రాగి పిండి కొంచెం వాటర్లో కలిపి పెట్టాను.
ఇప్పుడు రాగి పిండి వేసేసి మంచిగా అయితే కలుపుతున్నాను. ఎంతమందికి రాగి సంగటి మటన్ కాంబినేషన్ గ్రేవీ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే రాగి సంగటి చికెన్ షైర్వా కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు అంటే ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మటన్ పూర్తిగా ఉడికిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మనకి ఆ ఘాట్ అనేది ఎక్కువ అవుతుంది. మనం ఆల్రెడీ పేస్ట్లో చే పేస్ట్ చేసి పెట్టాం కదా. మటను మనకి తొందరగా ఉడకాలి అంటే మనం అంటే పెద్దవాళ్ళు చెప్తారు, అంటే జామ ఇగురు ఉంటుంది కదా, జామ చెట్టు ఇగురు వేసుకోవడం వల్ల మనకి మటన్ అనేది తొందరగా ఉడుకుతుందంట. మనకి మటన్ అనేది ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మటన్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా పొగలు కక్కుతూ ఎలా ఉందో. దీంట్లో కనుక మనం రాగి సంగటి వేసుకొని షార్వా వేసుకొని తింటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో మనం దించుకునే ముందు కొంచెం మటన్ మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేశారంటే వదలకుండా తినేస్తారు. చూడండి ఎంత బాగా ఎంత టేస్టీగా వచ్చిందో మటన్ మనకి గ్రేవీ గ్రేవీగా. ఇది మనకి కొంచెం అంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం స్ట్రెచ్చర్ అనేది మనకి ఇంకా దగ్గర అవుతుంది. అప్పుడు మనకి అద్దుకున్నప్పుడు కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. మనకి మటన్ తొందరగా ఉడకాలి అంటే ఇంకొక టిప్ ఏంటంటే మనకి స్పూన్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఆ స్టీల్ స్పూన్స్ ఆ స్టీల్ స్పూన్స్ కూడా మనం కర్రీ ఉడకపెట్టేటప్పుడే వేయడం వల్ల కర్రీ అనేది మనకి మటన్ తొందరగా ఉడకడానికి అవకాశం ఉంటుంది. చాలా బాగా కుక్ అవుతుంది. ఇట్లా కొత్తిమీర పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకుంటే మటన్ గ్రేవీ కర్రీ అనేది సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you for watching this video.